Sunshine Properties Infra Developers, safety, surety, promise. అనువైన స్థలం, అందుబాటు ధరలో. Sunshine Flora, Nandigam Town, Shadnagar.
అంటే ఇంక నాకు నా అంచనా ఏంటంటే వంద సంవత్సరాలు బతకాలి కదా మనిషి. అంటే సిక్స్టీ ఇయర్స్ నేను ఒంటరిగా జీవించడం అనేది సాధ్యం కాదు, ఇది సొసైటీకి వ్యతిరేకం కూడా అనుకున్నాను. అంటే కొన్ని
ఇంకో పెళ్లి చేసుకున్న తర్వాత సాయి చంద్ అన్న మీ దగ్గర ఉన్నాడా కొన్ని రోజులు? మీ పెళ్ళి అయిన తర్వాత ఉన్నాడా?
లేడిక అంటే ఆయన డిగ్రీకి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయిండుగా,
వెళ్ళిపోయాడు. దానికన్నా ముందే వెళ్ళిపోయిండా? అంటే అన్న అయిన తర్వాతనే మీరు చేసుకున్నారు.
చేసుకున్నాం. ఇంకా వాళ్ళు డిగ్రీకి పోయిండ్రు కాబట్టి ఇంకా నో ప్రాబ్లం, ఇంకా ఇంకా తప్పదు, ఇంకా ఒంటరిగా ఉండడం సాధ్యం కాదు, ఇంకా సాధ్యం కాదని చేసుకున్నాము.
సరే, ఇక ఒంటరిగా ఉండలేక మీరు చేసుకున్నారు.
పాప వచ్చింది, అయిపోయింది.
మరి వచ్చేటోడా అప్పుడప్పుడు మీకు పెళ్ళి అయిందని?
వచ్చిండ్రు ఇక వచ్చిండ్రు. ఇప్పుడు ఆయనకు ఫస్ట్ సాయిచంద్ మ్యారేజ్ అయింది ఇప్పుడు రెండు వేల పదకొండులో. అప్పటికే ఆయన తెలంగాణ ధూమ్ధాంలో మంచి గాయకుడిగా పేరుంది, అదంతా జరిగింది కదా. ఇంకా
మరి అన్నది లవ్ మ్యారేజ్ కదా, చెప్పిండా మీకు?
తెలుసు. అంటే బిఫోర్ మ్యారేజే అమ్మాయి కూడా వచ్చేది మా ఇంటికి అని చెప్తే కదా. రజిని కూడా బిఫోర్ మ్యారేజ్, ఎందుకంటే వాళ్ళ క్లాస్మేట్లు, వాళ్ళ డిగ్రీలో
తీసుకొచ్చి పరిచయం చేసిర్రు అయితే మీకు.
పరిచయం అయ్యిండు, హైదరాబాద్లోనే పరిచయం చేసిండు ఆయన.
ఆహా.
అంటే నేను ఆర్గనైజర్గా, నేను కూడా ప్రజా కళాకారుడిగా మీటింగ్లో పోతున్నప్పుడు చూపించిండు, ఇట్లా ఈమె రజిని నా స్నేహితురాలు, నేను మ్యారేజ్ కూడా చేసుకునే అమ్మాయిగా అనుకుంటున్నాను నాన్న, నీకు ఇష్టమేనా అని అడిగిండు ఫస్ట్ మొదలు. అంటే నీకు ఇష్టమైతే నాకేముంది, మొదలు నీకు ఇష్టం కావాలి. నాకు వ్యక్తిగతంగా నీవు ఫలానా అమ్మాయిని చేసుకో, ఫలానా అంటే సేమ్ క్యాస్ట్ అమ్మాయిని చేసుకో, లేకుంటే కొంచెము అందము రూపము అంతా కలిగి ఉన్న అమ్మాయిని చేసుకో, ఇవన్నీ కూడా నేనేం చెప్పకుంటే నీకు అమ్మాయి నచ్చింది చేసుకో. కాకపోతే రెండు
మరి ఇంతకు మీ అందరి మధ్యలోనే జరిగిందా పెళ్ళి?
అందరి మధ్యలోనే జరిగింది అమ్మాయి.
అంటే మామూలుగా నేను ఎప్పుడైతే అన్న వైఫ్ని రజనీ గారిని కలిసినప్పుడు వాళ్ళు రెడ్డీసు, మీరు ఎస్సీలన్నా ఈ యొక్క దీనివల్ల పెళ్ళి ఎక్కడన్నా వెనకగా అయిందా?
అయితే ఈ విషయాన్ని నేను ఇప్పుడు చెప్తున్నాను, నేను పెళ్ళికి పోలే. కారణము కూడా ఏంటి అంటే ఇప్పుడు నా కొడుకు లేడు కాబట్టి చెప్పవలసి వస్తుంది. ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ క్యాస్టిజం బయటపడుతుంది అనే ఉద్దేశం కూడా ఉంది.
అంటే మిమ్మల్ని ఎవరన్నా రావద్దన్నారా, మీరే పోలేదా?
నాకు ఆహ్వానం లేదు ఒకటి,
కొడుకు పెళ్ళికి ఆహ్వానం ఏందన్నా?
అంటే కొడుకు నేనే పెళ్లి చేసుకుంటున్నాను కూడా చెప్పలేదు,
ఆహా, పెళ్ళి అన్న విషయం కూడా తెలియదు అసలు మీకు.
తెలియదు. పెళ్ళి చేసుకుంటాడని మాత్రం తెలుసు.
ఎప్పుడు ఎక్కడ ఏంది అనేది తెలియదు.
ఇంటర్ క్యాస్ట్ కాబట్టి నేనేమనుకున్నా అంటే ఏ దేవాలయంలో లేకపోతే ఎక్కడో ఒక ఎమ్మెల్యేల సమక్షంలో లేకుంటే పోలీస్ స్టేషన్లలో జరుగుతాయి సహజంగా.
కానీ అక్కడ
పరిస్థితి అది కాదు.
అది కాదు. హరీశ్రావు సారు వచ్చిండు మ్యారేజ్కి, ఆహ్వానితుడు. ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారి సమక్షంలో పెళ్లి జరిగింది.
హుహు.
అంటే కొన్ని అంటే వాళ్ళ కుటుంబంతో ముఖ్యంగా ఏంటంటే మా కోడలు అనుకున్నది ఏంటంటే మా కుటుంబ సభ్యులు ఒప్పుకోరు వీళ్ళ క్యాస్ట్ని అని అనుకున్నది ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్సీ వాళ్ళని ఎట్లా పెళ్లి చేసుకుంటామని అనుకుంటారు కదా, సహజమైన విషయం మేడం.
అవును.
ఇందుట్లో నేను
ఇప్పట్లో లేదు గానీ అప్పట్లో అయితే ఉండేవి.
అప్పట్లో అయితే ఉంది, ఇప్పుడు కూడా ఉందిలే కానీ ఉంటుంది.
కొంతవరకు. హ్మ్.
అంటే ఈ సహజమైన విషయం, ఇప్పుడే పోతుంది, అంత ఈజీగా పోయేది కాదు. ఇప్పట్లో మనం మార్చినంత మాత్రాన
కులందేముందన్న చెప్పుకుంటే వస్తది. చెప్పుకోకపోతే ఉండదు గానీ.
అంటే నేను అనేది అట్లాంటి సంఘటనలు కూడా చాలా జరుగుతున్నాయి కదా. సరే దాని విషయం పక్కకెట్టండి. నేను ఎందుకంటున్నా అంటే మా కోడలు భావించింది ముందు మా అమ్మ నాన్న ఒప్పుకోవాలి, ఇలాంటి మనిషిని పెళ్లి చేసుకుంటున్న ఎస్సీ క్యాస్ట్ అబ్బాయిని అనేది మా అమ్మ నాన్నను ఒప్పించాలని ప్రయత్నం చేసి ఎనిమిది సంవత్సరాలు ఒప్పించుకొని అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలనుకుని చేసుకున్నది.
హ్మ్.
దాన్ని నేను కన్సిడర్ కూడా అయినా. ఆమె అప్పుడు అప్పుడప్పుడు చెప్తుండేది ఫోన్లో, లేదు మా మాట్లాడేది అంతా అవన్నీ ఉండేటివి.
మీతోని ఫోను కూడా మాట్లాడేది.
రేపు పెళ్ళి అయిన వరకు కూడా మాట్లాడినాము.
ఆ!
ఈ మాటది చెప్పేది, ఏ మాట, మీరైతే ఓకే అంటే సాయిచంద్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఓకే పెళ్లి చేసుకోవడానికి, నా ఫ్యామిలీ ఇంకా అంగీకరించలేదు, సో మా అమ్మ నాన్నను ఒప్పించే పెళ్లి చేసుకుంటా మామయ్య అని అన్నది.
హ్మ్.
మన సంతోషం.
పెళ్ళికి ముందే మంచిగా నోరారా మామయ్య అనే పిలిచేది.
పిలిచేది పిలిచేది అని అంటే సరేలేమ్మా అంటే అప్పట్లో అంకుల్ అని పిలిచేది. సర్లే ఎందుకులే నువ్వు ఒప్పించుకొని పెళ్లి చేసుకోమ్మా, కాకపోతే నిజంగా నీకు ఇష్టం ఉందా లేదా నా కొడుకు మీద,
హ్మ్.
మొట్టమొదటి అది నీవు నేను అడగాలనుకున్నాను. అంటే ఒట్టిగా అంటే పై పైగా సాయి చంద్రుని చూసి పెళ్లి చేసుకోవాలనుకున్నావా, నిజంగా ఆయన తనను నా లైఫ్ లాంగ్ తనకు నాకు స్నేహితుడిగా ఉండాలి, సహచరుడిగా ఉండాలి అనుకున్నావా, ఇది చెప్తే నేను ఓకే చేస్తా అని చెప్పిన. అంటే లేదు నేను లైఫ్ లాంగ్ తనతో ఉండాలనుకున్నా, నా ఫ్యామిలీ కూడా వ్యతిరేకించినా కూడా చివరికి నేను ఇతన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నా. అంటే రెండు విషయాలు చెప్పిన, మేమేమో ఆర్థికంగా లేము, ప్లస్ క్యాస్ట్ పరంగా సామాజిక పరంగా కూడా మేము వెనకబడి ఉన్నాం.
వెనకబడి ఉన్నారు.
మూడోది ఏంటంటే నీవు సీతమ్మ తల్లి లాకున్నావు, నా కొడుకు శ్రీరామచంద్రుడు రూపం ఉంది, శ్యామ నలుపు, మీరు సీతమ్మ తల్లి లాకున్నారు. ఇది కూడా కష్టమైన విషయం, బ్యాలెన్స్డ్గా ఉంది. సో ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోమ్మా, అన్ని రకాలుగా నీవు నీవు ఆకాశం ఎత్తులో ఉన్నావు, మేము నేల మీద ఉన్నాం, ఇది అందనంత దూరంలో ఉన్నాం. చేసుకుంటే సంతోషపడతా నేను, మీరు ఎట్లనే చేసుకోండి, కానీ నేను వ్యతిరేకించను. మీరు ఎక్కడైనా చేసుకోండి, ఎప్పుడైనా చేసుకోండి, నాకు తెలియకుండా కూడా మీరు పెళ్లి చేసుకోండి, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కాబట్టి చేసుకోండి అని మాత్రం చెప్పిన.
హ్మ్. అయితే మీ లోపల ఏ కొనాకి కూడా కొడుకు పెళ్లి చూడలేదన్న బాధ లేదా?
లేదు. ఎందుకు లేదు అంటే ఈరోజు పెళ్ళి అయింది, రేపు పేపర్లో పెళ్లి ఫోటో వచ్చింది. నేను పత్రిక కూడా చూడలే. చాలామందిగా నీ కొడుకు సాయిచంద్ పెళ్ళి అయింది కదా, నీకు పోయలేవా, నీకు తెలియదా అడిగాను.
హ్మ్. అడుగుతారు ఎవరైనా.
అట్లా నాన్న నేను అంటే పెళ్ళి చేసుకుంటాను కూడా నా కొడుకు చెప్పిండు నాకు. రెండు మూడు రోజుల ముందు కూడా ఫోన్ చేసిండు.
రెండు మూడు రోజుల ముందు ఫోన్ చేసినప్పుడు ఎల్లుండి నా పెళ్ళి నాన్న అని చెప్పలేదా?
అప్పటికి కూడా తను ఎట్లా జరుగుతుందో కూడా తనకు కూడా తెలియదట, పెళ్ళి ఎట్లా జరుగుతుందో కూడా తెలియదు. వాళ్ళు కాంప్రమైజ్ అవుతారో కాదు.
పోనీ పెళ్ళి అయిన తర్వాత అన్న కలిసిండ్రా మిమ్మల్ని?
పెళ్ళి అయిన తర్వాత వచ్చిండు ఇంకా. అంటే విషయం ఏంటంటే పెళ్ళి రోజు మాత్రం నాకు ఈ రోజే పెళ్ళి జరుగుతున్న విషయం తెలియదు నాకు. నా కొడుకు మూడు రోజుల ముందు ఏం మాట అన్నాడంటే, నాన్న పెళ్ళి ఈ రెండు మూడు రోజుల్లో జరగవచ్చు కాబట్టి ఇక నేను ఎక్కడ జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో, ఎట్లా జరుగుతుందో అని మాత్రం నేను చెప్పలేను. అంటే నేనేమన్నా అంటే నీవు ఎక్కడన్నా చేసుకో, ఎప్పుడన్నా చేసుకో, ఎట్లన్నా చేసుకో, నాకు మాత్రం ఇంటిమేషన్ బిడ్డ. దేవాలయంలో జరిగినా, పోలీస్ స్టేషన్ జరిగినా, ఎక్కడ జరిగినా నేనైతే వస్తా.
హ్మ్. వస్తా నేను అని చెప్పిండ్రా?
ఎక్కడన్నా జరిగినా, ఢిల్లీలో కూడా జరగకపో నేను వస్తా చెప్పిన.
ఆ! నేను వస్తా అని చెప్పిండ్రు. హ్మ్.
మంచిది నాన్న అన్నాడు. డిసైడ్ అయిపోయి ఇంక చేస్తాం చేస్తాం కొంచెం ఫంక్షన్ హాల్ తీసుకొని చేద్దాం అనుకొని చేసిండ్రు. ఇంకా పెళ్ళైన తర్వాత మనం ఇంటికి ఆహ్వానిస్తామా ఆహ్వానించమా అనుకొని పెళ్ళైతే చేద్దాం.
మీ పోనీ మీరు ఎప్పుడన్నా మీ ఏపుల్ని కలిసిండ్రా?
ఈనాటి వరకు కూడా కలవలేదు.
ఎప్పుడు?
అంటే నేను మళ్ళా సాయిచంద్ వాళ్ళ డాడీనని వాళ్ళకు తెలియదు.
మామూలుగా ఎవరైనా పెళ్ళికి ముందు కులము ఇవన్నీ తర్వాత, కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అని అనుకుంటారు. కానీ ఏడు తరాలు చూడకుండా మినిమం తల్లిదండ్రి ఏంది, ఫ్యామిలీ ఏంది, ఇల్లు ఏంది, ఉన్న ఆస్తి ఏంది, పిల్లగానికి ఏముంది ఏం లేదు చూస్తారు కదా మామూలుగా. అవేమీ లేవు అంటే ఇల్లరికం పోయినట్టే అన్న.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. కాదు కానీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాళ్ళు మా ఇంటికి రాలే. కేవలం నా కొడుకు కోడలు ఫ్యామిలీ అంతే. నా కొడుకు ఫ్యామిలీ నాకు అవసరం.
మరి ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు ఉన్నది కదా అన్నకి, ఆ ఇంటికి పోయినరా మీరు?
అవును, ఇల్లు తీసుకున్నప్పటి నుంచి వస్తూ పోతూ ఉన్నాం, పోయొచ్చిన నేను.
పోయి వచ్చిండ్రు.
అంటే నా కోడలు నన్ను వేరే చూడలే ఇంతవరకు కూడా. నేను చెప్పేది ఏంటంటే నా కోడలు బిఫోర్ మ్యారేజ్ కూడా నా ఇంట్లో పడుకుని పోయింది కాబట్టి ఆమెకు తెలుసు నా కుటుంబం ఏంది, నా జీవితం ఏంది అని.
మంచిగా చూసుకునేదా?
సో ఆమె నన్ను ఆహ్వానించక తప్పదు కదా. నేను ఆ ఇంట్లోనే ఉండి వచ్చిన నా ఇంటికి రావద్దని ఎట్లా అనుకుంటాను అనుకోవచ్చు ఆమె. సో నా కొడుకు కూడా ఉన్నాడు కదా. నాకు రైట్ ఏంటంటే, నాకు ఒక ధైర్యం ఏంటంటే నా కొడుకు ఉన్నాడు. నా కొడుకే రావద్దంటే కదా నేను బయట ఉండేది, కోడలు రావద్దన్నా నేను పోతా.
అవును.
అది జన్మతః వచ్చినటువంటి రక్త సంబంధం విలువలు అవి.
అవును.
కొడుకు రావద్దంటే పోలేము, ఎవరం పోలేము.
అది అనుకొని నేను
అన్నకి ఇద్దరు పిల్లలు, కొడుకు, చిన్న బిడ్డ.
ఇద్దరు పిల్లలు, ఎస్
మరి ఇద్దరు కూడా మీతోని తాత మాట్లాడతారా మంచిగా?
మాట్లాడతాడు, కొడుకు మాట్లాడతాడు.
కొడుకు మాట్లాడతాడు.
అమ్మాయికి ఇంకా అంత తెలియదు.
చిన్నది ఇంకా అది. హ్మ్. నాలుగు సంవత్సరాలు ఎంతో ఉంది కదా!
నాలుగు సంవత్సరాలు ఆమె బర్త్డేకు పోయినాం, అమ్మాయి బర్త్డేకు నేను నా భార్య ఇద్దరం కలిసి కూడా వెళ్ళినాము.
హ్మ్. హ్మ్.
నా కొడుకు పిలిచిండు, పోయినాము. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది, కానీ మా నాన్న ఫ్యామిలీ అని మా కొడుకు పరిచయం చేయలేదు, మా కోడలు కూడా మా మామయ్య మా అత్తమ్మ అని కూడా వాళ్ళ ఇంటికి పరిచయం చేయలేదు.
హ్మ్.
అయినప్పటికీ కూడా నేను అంటే నేను అవమానాలు ఎన్నో ఎదుర్కొని అప్పటికే సమాజంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక పెద్ద అవమానంగా నేను భావించలే.
హ్మ్.
నా కొడుకు సంతోషంగా ఉండడాన్ని మాత్రమే చూశాను నేను.
హ్మ్.
తన కళ్ళల్లో నేను వచ్చిన సంతోషం ఉంది కదా చాలు.